Nara Lokesh గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించేందుకు హెలికాప్టర్లో బయలుదేరారు. ఇదిగో ఆయన బయలుదేరుతున్న దృశ్యం చూడండి. ఎంతమంది అభిమానులు, కార్యకర్తలు ఆయనకు వీడుకోలు పలకడానికి వచ్చారో. ఆహా, ఏం సందడి! అవునా, నిజంగానే ఎవరైనా ఉన్నారా అక్కడ? అబ్బే, అటు చూస్తే ఒక్క మనిషి కూడా కనిపించడం లేదుగా. హెలికాప్టర్ చుట్టూ నిర్మానుష్యంగా ఉంది. నాయకులు లేరు, ప్రజలు లేరు, అంతా బోసిపోయినట్టుంది. కానీ లోకేష్ గారు మాత్రం కెమెరా ముందుకు వచ్చి చిరునవ్వుతో చేతులూపుతున్నారు. బహుశా ఆయనకు ఎక్కడో దూరంగా జనం కనిపించుంటారేమో, లేదా మన కళ్ళే సరిగ్గా చూడడం లేదేమో. నెటిజన్లు మాత్రం ఈ వీడియో చూసి పగలబడి నవ్వుకుంటున్నారు. అక్కడ ఎవరూ లేరు లోకేష్ సారు, ఊపమాకండి అంటూ కామెంట్లు పెడుతున్నారు. కొందరైతే ఏకంగా ఏమైనా గ్రాఫిక్స్ లో జనాలను ఊహించుకున్నావా బ్రో అని సెటైర్లు వేస్తున్నారు. పాపం లోకేష్ గారు, ఆయన ఉత్సాహం చూస్తే ముచ్చటేస్తోంది. జనం లేకపోతేనే ఆయన మాత్రం తమదైన శైలిలో వీడియోలు రికార్డ్ చేసుకుంటూ సందడి చేస్తున్నారు. బహుశా లోకేష్ గారికి భవిష్యత్తులో రాబోయే జన సందోహం ఇప్పుడే కళ్ల ముందు కనిపిస్తుందేమో. లేకపోతే అంత ఖాళీగా ఉన్న ప్రదేశంలో అంత ఉత్సాహంగా ఎలా ఊపుతారు చెప్పండి. ఏదేమైనా లోకేష్ గారి ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఆయన అభిమానులు లైకులు, షేర్లతో హోరెత్తిస్తున్నారు. విమర్శకులు మాత్రం కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మొత్తానికి లోకేష్ గారి హెలికాప్టర్ యాత్ర ప్రారంభమైంది. జనం ఉన్నారో లేదో పక్కన పెడితే ఆయన ఊపు మాత్రం తగ్గేది లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ముందు ముందు ఆయన పర్యటన ఎలా సాగుతుందో చూడాలి మరి. అప్పటి వరకు ఈ వీడియోను చూస్తూ నవ్వుకుందాం.